Welcome to good morning Andhra Pradesh. నేను మీ గగన్. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. ఆటో డ్రైవర్లకు స్పెషల్ యాప్, సంక్షేమ బోర్డు ఏర్పాటుకి సిద్ధమన్న ఏపీ ప్రభుత్వం. స్థానిక ఎన్నికలకు సమాయత్తం కండి, జనసేన శాసనసభ పక్ష సమావేశంలో పవన్ దశానిర్దేశం. ముంపులోనే వంశాధర పరివాహక గ్రామాలు, ఎనిమిది వేల ఎకరాల్లో పంట నష్టం. వంజంగి కొండపై అటవీ అధికారులు పెత్తనం సరికాదంటున్న గిరిజనులు, తమను ఇబ్బంది పెడితే ఊరుకోమని ఆగ్రహం. అల్లూరి జిల్లాలో గిరిపుత్రుల ఆగ్రహం. వంజంగి కొండపై అటవీ అధికారులను తీరును వ్యతిరేకిస్తున్న స్థానికులు, తమను ఇబ్బంది పెడితే ఊరుకోమని మండిపాటు. కమ్యూనిటీ బేస్డ్ ఎకో టూరిజం పేరిట వేధిస్తున్నారని ఆవేదన. అల్లూరు జిల్లాలో ఫారెస్ట్ అధికారుల తీరుపై స్థానిక గిరిజనులు మండిపడుతున్నారు. మేఘా కొండగా పిలిచే వంజంగి కొండపై అటవీ అధికారులు పెత్తనం ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కమ్యూనిటీ బేస్డ్ ఎకో టూరిజం పేరిట వేధిస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. వంజంగి పంచాయతీ పరిధిలో ఆరు రకాల తెగలకు చెందిన వారు పద్నాలుగు తాండాల్లో నివసిస్తున్నారు. అయితే వారిని కమ్యూనిటీ బేస్డ్ ఎకో టూరిజం నడపాలని ఒత్తిడి చేస్తుండటంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమను ఇబ్బంది పెడితే ఊరుకోమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టూరిజంలో వచ్చే ఆదాయాన్ని సమభాగాలుగా పంచుకుందామని ప్రలోభ పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. దీనిపై ప్రత్యేక సమాచారం మా ప్రతినిధి సూర్యారావు మరింత సమాచారం అందిస్తారు. సూర్యారావు, చెప్పండి.
Good morning Gagana.
Good morning.
ప్రస్తుతం మనం వంజంగి కొండ మీద ఉన్నాము. ఇక్కడ గిరిజనులు మన మనతోనే ఉన్నారు. అయితే వంజంగి కొండపైన ఫారెస్ట్ అధికారుల ఆంక్షలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి సంబంధించి ఏకో టూరిజం, ప్రత్యేకంగా ఏకో టూరిజాన్ని వ్యతిరేకిస్తున్నారు. దానికి సంబంధించి ఏకో టూరిజం వల్ల కమ్యూనిటీ బేస్డ్ ఏకో టూరిజం దానివల్ల గిరిజనులకు తీవ్ర నష్టం జరుగుతుందండి. వారికి సమభాగాలు ఫారెస్ట్ అధికారులకు గిరిజనులకు సమభాగాలు చేయాలని వారు తెలపడంతో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దానినైతే ముందుకు కొనసాగేదే లేదని ఇక్కడ పీసా కమిటీ కానీ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉండడంతో దాన్ని ముందుకు సాగడానికి వీల్లేదని గిరిజనులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారి అభివృద్ధికి వారి వ్యాపారాలకు ఆటంకం కలిగే విధంగా ఉందని దీనికి సంబంధించి జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ అనేక మార్లు ఫారెస్ట్ అధికారులకు విన వినతులు ఇచ్చారు. అలాగే నిన్న నిన్నటికి నిన్న జిల్లా కలెక్టర్ కూడా విన్నవించారు. దీనికి సంబంధించి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాము, దాని ద్వారా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు కట్టుబడి ఉండాలనేసి ఆ, ప్రజలకైతే తెలపడం జరిగింది. ఇది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదు. కానీ ప్రస్తుతం గిరిజనులు ఏ విధంగా ఆవేదన చెందుతున్నారో మనతో పాటు గిరిజనులు ఉన్నారు, వారితోనే మాట్లాడి తెలుసుకుందాం కదా. చెప్పండి.
జై ఆదివాసి అండి. మాది పంచాయతీ పుత్తూరు నివాస వాసిని మేము.
లైవ్ ఉంది మాది, లైవ్ లైవ్ ఉంది.
అయితే గత ఫైవ్ ఇయర్స్ నుంచి పాడేరు ఆనుకొని మేఘాలకొండ అనేది ఉంది. దీంట్లోని చాలా మంది పర్యాటకులు వస్తుంటారు తరచు. మాకు సీజనల్ గా త్రీ మంత్స్ దాకా సీజనల్ గా టూరిస్టులు అనేది వస్తుంటారు. దాని ద్వారా మాకు వచ్చే ఆదాయం ఎంతో మా జీవన మనుగడకు ఉపయోగపడేది. గతంలో మేము ఓన్గా సొసైటీలో నడిపించుకున్నాము. ఇప్పుడు ఏమవుతుందంటే గతంలో ఆ కలెక్టర్తో కలిసేసరికి అతను ఏమన్నారంటే, మీరే సొసైటీలో గ్రామంలోని సొసైటీ ద్వారానే విఎస్సి ద్వారా నడిపించుకోవడానికి అతను అయితే అంగీకరించారు. కానీ ఇప్పుడు అయితే మాకు ఫారెస్ట్ అధికారులు ఏంటంటే సిబిఈటి విధానాన్ని నడిపించుకోండి అని, ఆ విధానాన్ని మీరు అమలు చేయాలని మాకు తరచు వేధిస్తున్నారు. మేము పలుమార్సార్లు ఫారెస్ట్ అధికారి వారికి కలిసాము, కలిసినా కూడా అదే ఏకతంతిగా చెప్తున్నారు. అయితే ఇది ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం అయినప్పటికీ ఆదివాసీ చట్టాలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఇక్కడ పీసా చట్టం అమల్లో ఉంది, one by seven two act అమల్లో ఉంది. ఇన్ని యాక్ట్లు అమల్లో ఉన్నా కూడాను మాకు కాదని సిబిఈటి పద్ధతిలోనే మీరు నడిపించుకోవాలని ఫారెస్ట్ అధికారులు అయితే వేధిస్తున్నారు. దీన్ని మేమైతే సిబిఈటి విధానాన్ని మేము ముక్తకంఠంగా వ్యతిరేక వ్యతిరేకిస్తున్నాము. దీన్ని మేమైతే ఎప్పటికీ మా గిరిజన యొక్క సంస్కృతి ఆచారాలు దెబ్బతినకుండా సస్టైనబుల్ గా మా లోకల్ మా సంస్కృతిని గౌరవించే విధానంగా మేము ఇక్కడ టూరిజం నడిపించుకోవాలనుకుంటున్నాము. కలెక్టర్ చెప్పినట్టుగానే ఇక్కడ విఎస్ఎస్ పద్ధతిలోనే మా యొక్క గిరిజన సంస్కృతి ఆచారాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా మేము నడిపించుకుంటామని మేము ఈవేళ మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము.
ఇది ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. అయితే మరొకరు వారి యొక్క ఆ, ఆవేదనను కూడా తెలియజేయాలని కోరుతున్నారు. వారి మాటల్లో కూడా మనం విందాం కదా.
నా పేరు ప్రసాద్ అండి, మాది వంజంగి గ్రామం అండి. ప్రపంచ ఆదివాసీ చట్టం ప్రకారంగా మాకు ఈ వంజంగి మేఘాలకొండ అనేది గత ఐదు సంవత్సరాలుగా నడుస్తుంది. ఇక్కడ మా ప్రకృతిని మేమే కాపాడుకుంటూ సుమారు దీనికి కొన్ని వందల మంది జీవన ఉపాధి పొందుతున్నాము సార్. మేము దీని ద్వారా
ఇక్కడ గిరిజనులైతే తీవ్రంగా ఏకో టూరిజాన్ని వ్యతిరేకిస్తున్నారు. గిరిజనులకు సంబంధించి హక్కులు, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు హక్కులను ఉల్లంఘిస్తూ ఆ, స్థానిక ఫారెస్ట్ అధికారులు అయితే దీన్ని ఆ, ముందుకు తీసుకెళ్లాలనే చర్యలు చేపడుతున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఏకో టూరిజం మాకొద్దు అంటూ వీరు నినాదాలు కూడా చేస్తున్నారు. గగన.
ఎస్ సూర్యారావు, అలాగే అటవీ అధికారులపై కంప్లైంట్ చేయగా కలెక్టర్ ఏ విధంగా స్పందించారు ఈ అంశంపై?
అటవీ అధికారుల పైన నిన్న రాత్రి ఫిర్యాదు అయితే చేసి ఉన్నారు. వీరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు టూరిజానికి సంబంధించి నివేదిక పంపించి అటు నుండి ఏ సమాచారం వస్తే దాన్ని బట్టి నేను మీకు సలహాలు సూచనలు చేస్తానని కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ హామీ ప్రకారంగా వీరు వెను వెనుదిరిగి ఉన్నారు.
ఎస్, వంజంగి పంచాయతీ అనేది ఒక స్పెషల్ టూరిస్ట్ స్పాట్ గా మనం చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఎకో టూరిజం పెట్టడం వలన టూరిస్టులు ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
టూరిస్టులు అయితే తగ్గే అవకాశం లేదు. అయితే వీరికి ఆదాయం తగ్గుతుంది. ఆ దాంతో పాటు వీరి యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు దెబ్బతీసే విధంగా ఉందనేసి వీరైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గగన్.
Yes, thank you for the update Suryarao. Yes, ఇక గుడివాడ పట్టణం నీలామహల్ రోడ్డులోని శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. చివరి రోజు అమ్మవారి నగరోత్సవ ఊరేగింపు అత్యంత వైభవంగా జరిగింది. వేలాదిగా పాల్గొన్న భక్తుల మధ్య ఉత్సవ రథంపై అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఉత్సవాల నిర్వహణ గురించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, ఉత్సవాలు ఏ విధంగా నిర్వహించారు, ఎలా ముగిశాయి?
Good morning Gagana.
Good morning.
ఈ దసరా మహోత్సవాలు గుడివాడలో అత్యంత వైభవంగా జరుగుతాయి. దసరా ఒక ఎత్తు అయితే ఈ నగరోత్సవం గుడివాడలోకి గుడివాడలో ప్రత్యేకతను, ప్రాధాన్యత. ఈ అమ్మవారి ఊరేగింపు పురవీధులతో పాటు కొన్ని కొన్ని ధనియాలపేట నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. దీనికి భక్తులు వేలాదిగా తరలి వస్తారు ఇక్కడ. ఎందుకంటే ఈ అమ్మవారిని కొలిస్తే ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు, అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందనేటువంటి నమ్మకం ఇక్కడ విశ్వాసంలో ఉంది. వీళ్ళంతా కూడా ఈ అమ్మవారి ఊరేగింపులో ఈ నగరోత్సవం అనేది అమ్మవారికి ఈ శరన్నవరాత్రులు పూజలు ఇస్తారు, పూజలు చేస్తారు, పూజలు అందుకుంటుంది. అమ్మవారి ఆశీస్సులు ఇష్టానికి కోసం మన ఊరికి, మన రోడ్లోకి వస్తుంది అనేటువంటి విశ్వాసంతో భక్తులంతా కూడా అమ్మవారి ఆ ఊరేగింపులో పాల్గొని వారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. దీన్ని ఆలయ కమిటీ వాళ్ళు కూడా పకడ్బందీగా చేస్తారు దీన్ని. ఇది ఈ ఉత్సవంలో కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ముఖ్యంగా వేషాలు, అమ్మవారి వేషాలు ఎంతో ప్రాధాన్యతగా ఉంటాయి. కాళికామాత వేషం, దుర్గమాత వేషాలు, ఈ శక్తి అలంకారాలన్నీ కూడా దీంట్లో ఉండటం మూలంగా భక్తులు ఎక్కువగా దీన్ని పాల్గొని వేలాదిగా ఇది గుడివాడలో హైలైట్ గా ఉంటది. ఈ దసరా మహోత్సవం, ఈ ఊరేగింపు, ఈ నగర మహోత్సవం అనేది చాలా ప్రాధాన్యతను ఉంటది. దానికి రాత్రంతా కూడా నిన్న మధ్యాహ్నం సాయంత్రం నుంచి స్టార్ట్ అయింది, అర్ధరాత్రి వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. గగన,
చెప్పండి, అమ్మవారి నగరోత్సవ ఊరేగింపు కారణంగా ఎంతమంది భక్తులు పాల్గొన్నారు?
ఇది గుడివాడ ప్రధాన సెంటర్ లీలామహల్ రోడ్ రోడ్లో ఈ అమ్మవారి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం ఉంది. అంటే ఆ ప్రాంతం అంతా ధనియాలపేట, ఆ ధనియాలపేట అంటారు ఆ ప్రాంతాన్ని. అక్కడ నుంచి ఆ పాటి మీద నాగవరపాటు రోడ్డు వరకు కూడా ఆ స్థానికులందరూ కూడా ఒక ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళతో పాటు వాళ్ళ బంధువులు, స్నేహితులంతా కూడా ఈ దసరా అయిన తర్వాత వీళ్ళు ఈ చేసేటువంటి ఈ ఉత్సవాన్ని ప్రత్యేకత ప్రత్యేకత తీసుకుని వాళ్ళు వస్తారు. దాదాపు అంటే వేల సంఖ్యలోనే ఉంటారు. స్థానికులతో పాటు బయట వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారు. కాబట్టి ఈ ఈ అలంకారంలో ఇది చూసేందుకు, అలాగే అమ్మవారి ఆశీస్సులు పొందేందుకు కూడా ఎక్కువ ప్రాధాన్యతను, ఎక్కువ ఉత్సుకతను చూపిస్తారు కదా భక్తులు.
Yes, thank you for the updates Krishnarao. Yes, ఇక శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు తీర ప్రాంతంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరికి కనీస సదుపాయాలు కల్పించకపోవడంతో ఉపాధి కరువై యువత వలసలు వెళ్లి జీవించాల్సి వస్తుంది. మరోవైపు మత్స్యకారులు వేటకు వెళ్లే క్రమంలో సముద్రంలోని అలల ప్రభావంతో బోట్లు బోల్తా పడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. జట్టీల నిర్మాణం చేపట్టకపోవడంతో మత్స్యకార యువత ఇతర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుంది. జిల్లాలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, చెప్పండి.
ఆ ఇక్కడ చూసుకుంటే ఉమ్, శ్రీకాకుళం జిల్లా అంటేనే తీర ప్రాంతం చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఏ- అత్యధికంగా స్టేట్ ఆ రాష్ట్రంలోనే అత్యధికంగా తీర ప్రాంతం కలిగిన ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఇది శ్రీకాకుళం. అయితే ఇక్కడ ముఖ్యంగా మత్స్యకార యువత అంటే ఈ మత్స్యకార కమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. వీరికి ఉపాధి వచ్చేసి ఆ ముఖ్యంగా ఆ ఈ చేపల వేట అంటే ఏదైతే ఈ, ఆ, ఈ చేపల్ని వేటాడి ఆ వచ్చే ఆదాయం మీదే వీరి జీవనాధారం ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వారికి వేట నిషేధ సమయాలు ఉంటాయి.
జిల్లాలోని మత్స్యకార సమస్యలు
అంటే తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, ఆ చేపలు ఆ సంతానోత్పత్తి జరిగినప్పుడు కానీ, ఈ సమయాల్లో కొంత ఈ ఆ వేట నిషేధ సమయం అనేది ఉంటుంది.
మంత్రి కొల్లు రవీంద్ర దృష్టికి తీసుకువెళ్ళే అవకాశం.
అది తీసేస్తే ఆ మిగిలిన కాలం కూడా వారు సముద్రంలో వేటకి వెళ్ళాలంటే ఖచ్చితంగా అక్కడ అలలు ఏవైతే అలలు ఉంటాయో అవి చాలా భారీగా ఉంటాయి. కొన్నిసార్లు ఆ అలలకి తట్టుకోలేక ఆ బోట్లు ఆ బోట్లు ఏవైతే ఉంటాయో అవి బోల్తా పడుతుంటాయి. ఆ బోట్లు బోల్తా పడే క్రమంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు మత్స్యకారులు. అయితే మనం చూస్తే ఈ జట్టీలు ముఖ్యంగా ఏదైతే ఈ జట్టి అనేది ఏదైతే ఉంటుందో ఈ నిర్మాణం, ఆ జట్టి గాని చేపడితే, ఆ నిర్మాణం గాని చేపడితే ఆ అలలు అనేవి డైవర్ట్ అవుతాయి. అలలు అనేవి ఆ, నేరుగా వెళ్లకుండా డైవర్ట్ అవుతాయి. అక్కడ నుంచి వారు వేట అనేది ఆ సులువుగా చేసుకోవచ్చు. అందుకని ఆ జట్టీల నిర్మాణం అనేది ఇంపార్టెంట్. అయితే ఇటీవల మన వైకే టీం ఆ ఎచ్చెర్ల ఆ మత్స్యలేశం గ్రామం ఏదైతే ఉందో అక్కడ కొంతమందితో మనం ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారు చెప్పిన ఇది ఆ ఇప్పుడు మొన్న పాకిస్తాన్ లో కూడా వారే ఆ ఈ మత్స్యకారులు వెళ్ళి అక్కడికి వెళ్ళి దొరికారు. సో వారితో ఇంటరాక్ట్ అయిన తర్వాత మనకు అనేక విషయాలు తెలిసాయి. ఏంటంటే ముఖ్యంగా గత వైసీపీ టైంలో కూడా ఆ మత్స్యలేశం గ్రామంలో ఒక జట్టి శంకుస్థాపన చేశారు, కానీ నిర్మాణం అయితే జరగలేదు. అయితే ప్రస్తుత గవర్నమెంట్ లో ఆ ఈ జట్టీల నిర్మాణం అంటే ఆ రెండు దగ్గర జట్టీల నిర్మాణానికి ప్రతిపాదనలు అయితే వెళ్ళాయి. సో అవి ఆ నిర్మాణం అనేది ఏ- ఆ ఎంతవరకు జరుగుతుంది అనేది చూడాలి మనం. ఇది గగన.
పృథ్వీ, అలానే గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి ఈ జట్టీల నిర్మాణానికి సంబంధించి?
ఆ యా ఇప్పుడు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇప్పుడు ఆ ఇక్కడ నుంచి ముఖ్యంగా మనం అసలు పాయింట్ ఏంటంటే వలసలు ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రీకాకుళం నుంచి గుజరాత్కి కానీ, కేరళకు కానీ, వెస్ట్ బెంగాల్కి కానీ, ఇటు అండమాన్ నికోబార్ దీవులకు కానీ, వీటన్నిటికీ వలసలు ఎక్కువగా ఉంటుంటాయి మన జిల్లా నుంచి. ఎందుకు అంటే మనకి ఇక్కడ సరైన సదుపాయం అంటే ఈ జ- ఈ జట్టీల సదుపాయం లేకపోవడమే. వీరికి నెలకి కనీసం ఒక పదివేల ఆదాయం కూడా కిట్టనప్పుడు వీరు ఇక్కడ ఉండి చేసే ఆ, మరి ఇంకేం చేయలేమనే సందర్భంలో వీళ్ళు గుజరాత్ గానీ అటు ఇటు వెళ్తుంటారు. ఎక్కువగా గుజరాత్ వెళ్తుంటారు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే గుజరాత్ వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఆ తీర ప్రాంతంలో ఆ మత్స్య ఆ ఏదైతే ఈ మత్స్య సంపద బాగా అభివృద్ధి చెంది ఆ అక్కడ వాళ్ళు ఆ దళారులు ఎవరైతే ఉన్నారో వారు బాగా వృద్ధిలోకి రావడానికి కారణం ఏంటంటే ఈ జట్టీల నిర్మాణమే. ఈ ముప్పై కిలోమీటర్లకు ఆ తీర ప్రాంతం పొడవునా ముప్పై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లకు ఆ జట్టీలు అనేవి ఉంటాయి. సో అది వారికి ప్రాబ్లం ఉండదు, అక్కడ వేట సునాయాసంగా చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి సో ఒక గ- ఒక కొంతవరకు మనం తెలిసిన ప్రకారం అయితే కొంత ఇన్కమ్ ఓకే, అక్కడికి వెళ్తే ఒక ఎనిమిది నెలల్లో ఏడు నెలల్లో అక్కడ చేసుకుని ఆ వేట చేసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తారు. అయితే ఇటీవల మనం ఈ పాకిస్తాన్ సిరీస్ లో బా అంటే ఈ తండేలు సినిమా రావడం ప్రజల్లో బాగా అది చర్చనీయాంశమైంది. ఆ పాకిస్తాన్ అంశం ఏంటి ఆ అదే అనేది. అయితే దాన్ని కూడా మనం ఒకసారి విచారించాం ఆ యువతతో. వారు చెప్పింది ఏంటంటే ఆ రాడార్స్ అనేవి ఉంటాయి, నెక్స్ట్ ఆ కోస్ట్ గార్డ్స్ అనేది ఆ సముద్ర తీర ప్రాంతం ఆ ఏదైతే ఆ మ- ఆ పాకిస్తాన్ ఇండియా ఆ జలసంధి ఏదైతే ఉంటుందో అదే ఆ ఆ జలాలు ఏవైతే ఉంటాయో అక్కడ మనకి క- స్పష్టమైన అవగాహన వస్తుంది. కాకపోతే ఏంటంటే వాస్తవానికి ఇంకొంత ముందుకు వెళితే మన ఎక్కువ వేట చేయొచ్చు, ఎక్కువ చేపలు దొరుకుతాయి అనే ఉద్దేశంతో కొంత ముందుకెళ్లే ప్రయత్నంలోనే దొరుకుతున్నారు. అయితే మనం అప్రమత్తంగా ఉంటే మాత్రం పెద్దగా ప్రమాదం ఏమి ఉండదని వారు చెప్పారు. ఆ ఇది ఆ, గగన ప్రస్తుతానికి పరిస్థితి.
పృథ్వీ, అలాగే అలల ప్రభావంతో బోట్లు బోల్తా పడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. దీనిపైన కూటమి ప్రభుత్వం అనేక సార్లు స్పందించింది.
ఉమ్, ఉమ్.
అయితే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది?
యా యాక్చువల్ గా మనం చూసుకుంటే ఈ ఇప్పటికే రాత్రిపూట అంటే ఎక్కువ శాతం రాత్రిపూట వేట అనేది సాగిస్తుంటారు. అయితే ఈ రాత్రిపూట వేట చేసుకునేందుకు కూడా అనుకువగా ఆ సోలార్ లైట్స్ అన్నమాట. ఆ తీర ప్రాంతంలోనే ఆ సోలార్ లైటింగ్ అనేది ఏర్పాటు చేశారు. సో వాళ్ళు ఎప్పుడు వేటకెళ్ళినా గానీ ఆ ఆ లైటింగ్ ఉంటుంది. ఆ తెచ్చిన వేటను చూసుకోవడానికి కానీ, ఆ పడవ బయలుదేరేటప్పుడు ఆ చూసుకోవటం కానీ, వాటికి అనువుగా ఉండే విధంగా ఆ సోలార్ లైట్స్ ఏదైతే పెట్టారు. నెక్స్ట్ ఇంకేంటి ఏంటంటే ఆ ఈ జట్టీల నిర్మాణం అనేది ఖచ్చితంగా అలలు అనేది ప్రకృతి ఇది సముద్రం ఇది కాబట్టి అలలు అనేది ఆపే ప్రయత్నం ఏదైతే అది జరిగే పని కాదు. కాకపోతే కొన్ని ఇప్పుడు వేట నిషేధ సమయాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేస్తుంటారు. తర్వాత మత్స్యకారులకి ఇప్పుడు వారు ఆ వారి కూటమి ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం చెల్లిస్తుంది. రకరకాల పథకాలు ఉన్నాయి. వారి జీవనోపాధికి ఇవన్నీ ఆ ఉపయోగకరంగా ఉంటాయి. అది గగన.
Yes, thank you for the updates Prithvi. Breaking news చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మంత్రి కొల్లు రవీంద్ర నేడు పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మంత్రి రవీంద్ర పాల్గొంటారు. అమలాపురంలో అగ్నికుల క్షత్రియ సంఘం భవనానికి శంకుస్థాపన చేయనున్నారు. కోనసీమ జిల్లాలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు?
Thank you గగన. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నేడు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించనున్నారు. ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలుస్తుంది. ఆయన ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, అదేవిధంగా ఎంపీ హరీష్ మాధుర్తో పాటు మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొంటారు. స్థానికంగా ఉన్నటువంటి అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘం యొక్క భవనాన్ని నూతనంగా నిర్మించనున్నారు. దీనికి సంబంధించి మంత్రి కొల్లు రవీంద్ర ఆ శంకుస్థాపన చేయనున్నారు. ముఖ్య అతిథిగా ఆయన విచ్చేయడంతో కోనసీమలో ఆ ఆనంద వాతావరణం నెలకొంది. ఎందుకంటే మత్స్యకారుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులంతా కూడా ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆ తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు వేట విరామ సమయంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం నుంచి అందించే సాయం వారికి సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలో వారు ఈ సాయాన్ని, ప్రభుత్వం అందించే సాయాన్ని పెంచే దిశగా ఆ మంత్రిని కోరడం జరుగుతుందని కూడా ఇక్కడ మత్స్యకార నేతలు చెప్తున్నారు. ఆయనతో సమావేశం అవుతారు. ఈ శంకుస్థాపన అనంతరం మత్స్యకార నేతలు ఆయన కలిసి ఒక మెమోరాండం ఇవ్వనున్నారు. అదేవిధంగా తీర ప్రాంతంలో మంచినీటి సమస్య కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో కూడా వారు ఆ మంచినీటి సమస్యని మంత్రి రవీంద్ర గారి దృష్టికి తీసుకువెళ్లే అవకాశం అయితే ఉంది. ఆ అదేవిధంగా ఓఎన్జీసీ, గెయిల్ లాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అవన్నీ కూడా ఆ సముద్రంలో ఆయిల్ నిక్షేపాలు వెలికితీసే సమయంలో మత్స్య సంపద నాశనం అయిపోతుంది. దీంతో వారి జీవనాధారం కోల్పోతున్నామని కూడా చెప్తున్నారు. అవి ఓఎన్జీసీ, గెయిల్, అదేవిధంగా తదితర ఆయిల్ నిక్షేప సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వారి నుంచి కూడా ఈ మత్స్యకారులకు ఎవరైతే ఉన్నారో వారికి భరోసా కల్పించే విధంగా, వారికి ఆదుకునే విధంగా మంత్రి కొల్లు రవీంద్ర గారు చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుందని కూడా ఈ మత్స్యకార సంఘ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తాజాగా ఇక్కడ ఉంది.
వెంకట్, అలానే అగ్నికుల క్షత్రియ సంఘం భవనం ఆవశ్యకత గురించి మాకు తెలియజేయండి.
అగ్నికుల క్షత్రియ భవనం గతంలో పాత భవనం ఉండేది. దాన్ని ఆధునీకరించేందుకు పాత భవనాన్ని కూలగొట్టి కొత్త భవనాన్ని ఆ కొత్త భవనం నిర్మించేందుకు మత్స్యకార సంఘ నేతలు అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్న నేతలు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మరికొద్ది సేపట్లో అమలాపురం మంత్రి చేరుకోబోతున్నారు కొల్లు రవీంద్ర. ఆయన ఈ ఈ భవనానికి శంకుస్థాపన చేసి ఆ దిశానిర్దేశం చేయబోతున్నారు. మత్స్యకార సంఘ నేతలు అంతా కూడా ఆయనకి పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఇప్పటికే సిద్ధమయ్యారు. ఈ ప్రాంతంలో కూడా భారీ స్టేజ్ వేసి మంత్రి మంత్రిని ఆహ్వానించేందుకు కూడా ఇక్కడ మత్స్యకార సంఘ నేతలు పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. గగన.
Yes, thank you for the updates Venkat. Breaking news చూస్తున్నాం. స్వచ్ఛతా కార్యక్రమాల్లో కాకినాడ జిల్లా రికార్డ్ క్రియేట్ చేసింది. ఏపీ ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ అవార్డులో యాభై అవార్డులను కాకినాడ జిల్లా కైవసం చేసుకుంది. పరిశ్రమల శాఖకు సంబంధించి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అవార్డులను దక్కించుకుంది. దీనిపై మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, జిల్లాకు ఈ ఏడాది ఏ ఏ విభాగాల్లో అవార్డులు వచ్చాయి?
Thank you గగన. ఇక్కడ చూసుకుంటే కనుక ఈ కోస్టల్ కారిడార్ అంటే కాకినాడ పరిసర ప్రాంతాలు అంటే ఈ కోస్టల్ ఏరియా అంతా కూడా చాలా ఇండస్ట్రీస్ తోటి ఉంటది. అదే రకంగా ఈ కాకినాడ ఏరియాకి సెజ్ అని కూడా ఉంది, స్పెషల్ ఎకనామిక్ జోన్. అంటే ఇలాగ అంటే ప్రతి దానికి కూడా ఒక ఇండస్ట్రియల్కి పెద్దపీట వేసేది ఈ కోస్టల్ కారిడార్. అలాంటి కోస్టల్ కారిడార్ సంబంధించి మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇండస్ట్రీస్ లో మంచి స్థానాన్ని సంపాదించింది ఆ అవంతి ఫ్రోజన్ ఫుడ్స్. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక హైజెనిక్ అంటే లోపల ఒక గ్రీనరీ చూసి, అదే రకంగా అక్కడ అంటే ఎలాంటి ఆ పరిస్థితులు కూడా అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చూసి, అంటే అక్కడ వర్కర్స్ కానీ లేదంటే అక్కడ ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళకి అసౌకర్యం కూడా కలగకుండా, అంటే ప్రతిదీ ప్రతి విషయంలో కూడా దాదాపు ఒక టీం వచ్చేసేసి ఆ మూడు దఫాల్లో వెరిఫికేషన్ చేసుకుని డిజిటల్ పద్ధతిలో ఎంపిక ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇక్కడ కాకినాడలో చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక అవార్డు, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న రెండు అవార్డులు కూడా ఈ పరిశ్రమ శాఖ నుంచి దక్కించుకున్నది. టోటల్ గా చూసుకుంటే కనుక యాభై అవార్డులు జిల్లాకి కేటాయించబడ్డాయి. ఈ జిల్లా గెలుచుకున్నది యాభై అవార్డులు. ఈ యాభై అవార్డులతో సహా రెండు ఆ రాష్ట్ర స్థాయి అవార్డులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకటి అవంతి ఫ్రోజన్ ఫుడ్స్ నుంచి ఒకటి, రెండోది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఆ వెంకటాపురం, కాకినాడ రూరల్లో ఉన్న వెంకటాపురానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక అవార్డు వచ్చింది. ఈ రెండు అవార్డులు కూడా రాష్ట్ర స్థాయిలో కైవసం చేసుకున్నది. అదే రకంగా ఈ గురుకుల పాఠశాల గతంలో కూడా అవార్డుల పంట, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక ఏంటది చదువుల తల్లిగా కొలిపించే ఒక గురుకుల పాఠశాలకి ఆ టెన్త్ క్లాసులో ఫస్ట్ క్లాస్ మార్కులు మార్కులు వచ్చాయి. ఆ అదేవిధంగా ఇక ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ కారిడార్ అదంతా కూడా ఈ కాకినాడకు సంబంధించి కూడా ఎక్కువగా ఉంటది. దీనికి దీంతో పాటు దాదాపు యాభై డివిజన్లు అంటే స్వచ్ఛ రైతు బజార్, ఆ స్వచ్ఛ హాస్పిటల్, స్వచ్ఛ పిహెచ్సిస్, అలాగనే ఆ స్వచ్ఛ సంబంధించింది అంటే ఎక్కడెక్కడ ఏ ఏ విభాగాలు ఉన్నాయి, ఈ విభాగాలు దాదాపు యాభై విభాగాలలో ఈ అవార్డులు కూడా మనకి కాకినాడ జిల్లాకి వచ్చాయి. ఈ కాకినాడ జిల్లాకు వచ్చిన అవార్డులన్నీ కూడా చూస్తే కనుక వాళ్ళు ఎంత శ్రద్ధ పెట్టారన్నది మనకు తెలుస్తుంది. ఈ ఇండస్ట్రియల్ డిఐసి జనరల్ మేనేజర్ తోటి మనం ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రతి శనివారం కూడా ఈ యొక్క ఇండస్ట్రియల్స్ లో కూడా మేము క్యాంపెయినింగ్ చేస్తామండి, అక్కడ పరిశుభ్రతగా ఉండాలని చూస్తామండి, గ్రీనరీ కూడా చాలా వరకు ఉండాలని చెప్పేసి మెయింటైన్ చేయాలని చెప్తాం. అలాగే ఆ విధంగా చేసిన వాళ్ళు కొంతమందికి మాత్రమే ఈ అవార్డు దక్కాయి. అదే రకంగా మున్సిపల్ సిబ్బంది కానీ, ఆ పంచాయతీ సిబ్బంది కానీ అలా చాలా వరకు ఆ చేసిన పనిని బట్టి అంటే ఎక్కడైతే శుభ్రతగా ఉంటుందో అక్కడ అవార్డు ఇవ్వాలన్న లక్ష్యంతో స్వచ్ఛ ఆంధ్ర అవార్డుని ఆ, ప్రవేశపెట్టింది ఆంధ్రప్రదేశ్. ఈ అవార్డులో భాగంగా దాదాపు అంటే రాష్ట్ర స్థాయిలో కలిపి యాభై రెండు అవార్డులు కైవసం చేసుకున్నది. ఈ అవార్డులకన్నీ కూడా రేపు ఆరో తారీఖుని రాష్ట్ర స్థాయి అయితే అమరావతిలో అవార్డు ఇస్తారు. అదే రకంగా జిల్లా స్థాయిలో అయితే కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అవార్డు ఇస్తారని చెప్పేసి మనకి సమాచారం ఉన్నది. కాకినాడ
నానాజీ, యాభై అవార్డులు ఒక్కటే జిల్లా, అది కాకినాడ జిల్లాకు రావడం అంటే మామూలు విషయం కాదు. అసలు అవార్డులు రావడానికి జిల్లా అధికారులు ఎలాంటి కృషి చేశారు?
ఖచ్చితంగా ఏ అవార్డు అయితే వచ్చిందో ఆ అవార్డుకి సంబంధించిన డిపార్ట్మెంట్ హెడ్స్ ఉంటారు. ఆ హెడ్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళకి ప్రతి రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ప్రతి సోమవారం ఆ, సాయంత్రం కూడా కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ప్రతి రివ్యూ మీటింగ్ లో కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళ సూచనలు ఇస్తూ ఉంటారు. అందులోనూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు టెక్నాలజీకి కానీ శుభ్రత కానీ స్వచ్ఛత కానీ అన్ని కూడా ముందుగానే చర్యలు తీసుకుంటారు. అంటే ప్రతి విషయాన్ని కూడా టెక్నాలజీకి ముడిపెట్టి ఆయన కార్యక్రమాలు తీసుకుంటారు. ఈ అధికారులను నిద్రపోనివ్వరు, ఆయన నిద్రపోవడం అనేది ఒకటి కూడా ఉన్నది. అదే రకంగా ఈ అధికారులు ఇచ్చిన సూచనల మేరకు సిబ్బంది చేస్తేనే అక్కడ అవార్డులు మనకి దక్కించుకుంటాయని చెప్పుకోవచ్చు. ఈ అధికారులు కానీ లేదంటే అక్కడ ఉన్న యాజమాన్యం కానీ సిబ్బంది కానీ ఈ కలయిక మొత్తం అందరూ కలిపి సమిష్టిగా కృషి చేస్తేనే అవార్డులు వచ్చాయని మనం చెప్పుకోవచ్చు.
Thank you for the updates Nanaji.
As of now ఇవి గుడ్ మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.